హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే మన ఛానల్లో వచ్చేసి చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, గోకరకాయ కర్రీ అయితే చేస్తున్నా. చికెన్ ఫ్రై వచ్చేసి అయితే మా వాళ్ళకి బయటకు తీసుకెళ్లేది ఉంది, వాళ్ళ కోసం అయితే చికెన్ ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ అయితే కొంచెం ఫ్రెష్గా మసాలా దినుసులు వేసుకుంటే బాగుంటుంది అనేసి మసాలా దినుసులు వేయించుకోవడానికి అయితే ఇదిగోండి కడాయి అయితే పెట్టేసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, మసాలాలు అయితే చేసుకోవడానికి టైం లేక ఇలా వేయించుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఇలా ఫ్రై చికెన్ అవి చేసుకున్నప్పుడు మాత్రం మనకు ఫ్రెష్గా వేయించుకుంటేనే బాగుంటుంది. మంచిగా సిమ్లో పెట్టి దూరగా ఫస్ట్ అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేయించుకున్నాము. ధనియాలు అయితే కొంచెం వేగిన తర్వాత ఒక వన్ స్పూన్ సాజీరా, ఒక స్టార్ పువ్వు అయితే స్టార్ పువ్వు అన్ని ముక్కలు అయితే అయినాయి వేసేసుకున్నా నేను. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే ఇవి వేడి అయిపోతాయి. ఈ మసాలా దినుసులు వచ్చేసి ఎక్కువ వేడి కావద్దు. అలాగే ఒక ఆరేడు లవంగాలు, కొద్దిగా జాపత్రి, చెక్క ముక్క కూడా మంచిగా ఉండాలి, పెద్ద వద్దు, చిన్న చిన్న వేసేద్దాం చెక్క. అలాగే మంచిగా ఒక మూడు ఇలాచీలు వేడికి వేగిపోతుంది. చికెన్ ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదు, మరీ వాటర్తో కాదు, కొంచెం అయితే ఆయిల్ ఎక్కువే ఉండాలి. నేనైతే కేజీ చికెన్కు ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసిన ఆయిల్ అయితే. ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక రెండు లవంగాలు, చిన్న చెక్క, లైట్గా స్మెల్ కోసం ఇవన్నీ మసాలా దినుసులు ఏముంటే అవి వేసేసుకోవచ్చు. ఇంకా పెద్ద సైజు వచ్చేసి మంచిగా రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చిలికలు. ఇదిగోండి మంచిగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఉడుకుతుంది కదా. ఇక మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఏమో చికెను, ఇక తన సంగతి అయితే తెలిసిందే కదా, తన కోసం ఏం ఫ్రై చేస్తున్నా,
గోకరకాయ.
గోకరకాయ అయితే చేస్తున్నాను. ఇక గోకరకాయ అయితే ఫస్ట్ అయితే ఉడికించి పెట్టుకున్నాం. మేము కూడా తినాం, మాకు కూడా పెద్ద గోకరకాయ అంటే ఇష్టం ఉండదు, అందుకే కొద్దిగా దాంట్లోకి కూడా ఇదిగోండి ఒక చిన్న ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి రెండు కలిపి అయితే చూపించేస్తున్నా. ఇంక ఇవి చల్లారిపోయినాయి, ఇవైతే మంచిగా పౌడర్ చేసేసుకోవాలి. ఇంకా గోకరకాయలోకి పసుపు, దీంట్లోకి అయితే ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. ఎందుకు కేజీ చికెన్కి కదా, చికెన్ని బట్టి మనమైతే ఎక్కువ వేసుకోవాలి. ఇలా సన్నగా, ఎందుకంటే ఫ్రైకి కదా మనకు ఉల్లిపాయలు తగలకుండా స్మాష్ అయితే మంచిగా ఉంటాయి. ఇక దీంట్లో కొంచెం టమాటా ముక్కలు వేస్తున్నా.
ఈ టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా మెత్తగా ఉడికే వరకు ఇక దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇంక ఇందులో అయితే పసుపు ఇవన్నీ ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇంక ఇప్పుడైతే ఈ కిలో చికెన్ ఇందులో వేస్తున్నా. ఏంది చికెన్ అంతా ఇట్లా అంతా ఒక సైజు ఎందుకు కొట్టించుకురాలేవే?
అంతా రంజాన్ కదా, అడవిడి అడవిడి ఉన్నందుకు అలా కొట్టాడు.
అప్పుడు మీ ఫ్రెండ్స్కి అప్పుడు ఫ్రై చేసి ఇచ్చినప్పుడు అసలు అన్ని సేమ్ పీసులు వచ్చినాయి మంచిగా. అట్లా కొట్టిస్తే మంచిగా, అట్లా కొట్టించుకురమ్మని చెప్పినా కదా నీకు. కాకరకాయకైతే టమాటా, ఉల్లిపాయ మనము గోరుచిక్కుడు ఫస్టే ఉడికించుకుంటాం కదా, అందుకని ఇది కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. ఇంక ఇప్పుడైతే చికెన్ చూసేద్దాం. ఇదిగోండి చికెన్ ఎంత బాగా ఉడుకుతుంది. చేసుకున్నప్పుడు ఏంటంటే మనము ఫస్టే వేసుకోవద్దు అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అనేది ఇప్పుడు వేసేసుకున్నాం. పసుపులో ఉడికిన తర్వాత ఇక స్పైసీకి తగ్గట్టుగా కారం. ఎట్లా తింటారు స్పైసీ మీ వాళ్ళు?
మస్తుగా తింటారు.
మంచిగా తింటారంట. ఏ ఒక four table spoon tea spoons అయితే వేస్తున్నా, సరిపోతుంది నా లెక్క ప్రకారం అయితే. ఒక టూ స్పూన్స్ సాల్ట్. సాల్ట్ అయితే తక్కువే ఉండాలి ఎప్పుడైనా సరే. ఇలా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేస్తాం కదా. ఇంతసేపు ఫ్లేమ్ వచ్చేసి నేను హై ఫ్లేమ్లోనే పెట్టినా కదా, ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లోనే ఉండాలి కారం ఉప్పు వేసుకున్న తర్వాత. ఇంకా దీన్ని తర్వాత సిమ్లో పెట్టేసి ఇంకా వదిలేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసినాం అనుకో, అదే మంచిగా ఉడికిపోతుంది. పైన ఆవిరి పెట్టాల్సిన అవసరం లేదు, ఏది లేదు. వెల్లుల్లి పేస్ట్ వేసేసిన కదా, ఈ ఉడకబెట్టుకున్న గోకరకాయ వేసేసిన. ఉడకబెట్టకోకుండా కూడా వేసుకోవచ్చు, కానీ మా సార్ అయితే నన్ను హడావిడి పెట్టేస్తున్నాడు లేట్ అవుతుందని, అందుకే ఫస్ట్ ఉడకబెట్టేసిన. ఇంకా దీంట్లో కూడా గోకరకాయ వేయంగానే ఉప్పు. ఏంటో ఈ చికెన్ వండింది అనుకో నాకు రెండు రెండు కూరలు వండాలి, ఊరికే విసుగొస్తుంది. మా పెళ్లి తర్వాత అయితే బంద్ చేసి ఉంటే నేను అస్సలు బంద్ చేయలేకపోతుంటే చికెన్.
అవునా?
ఇక మా సార్ వల్ల మేమైతే చికెన్ ఒకటే తింటాం, మటన్ అవన్నీ ఏం తినం అసలు.
ఏ చికెన్ ఎంతవరకు అయింది?
చికెన్ అవుతున్నది చూడండి ఫ్రెండ్స్.
జల్దీ కానీ నేనా
ఇదిగోండి.
ఇదంతా ఫుడ్
కాదే నువ్వు చికెన్ మంచి తెచ్చినావు, కేజీ చికెన్, కానీ ఇది వాళ్ళకు అంత సేమ్ సైజ్ కొట్టించుకురావా? ఇగో
సేమ్ సైజ్ అంటే వాళ్ళ రంజాన్ హడావిళ్ళు ఉండ తెలుసు కదా, ఇందాక చెప్పినా కదా రంజాన్ హడావిళ్ళు ఉన్నందుకు.
ఇదిగోండి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కూర, మా ఆయన కూర చూడండి.
అది శాకాహారి భోజనం, శాకాహారి గోకరకాయ.
గోకరకాయ
అమ్మ చూపు.
బన్నీ, ఇంకా మన చికెన్ కాలేదు బన్నీ.
ఇది
ఇది వాళ్ళ ఫ్రెండ్స్ కోసం, నాన్నకు లేట్ అవుతుందంట కదా.
వాళ్ళ ఫ్రెండ్స్ కోసమా?
మనకి ఇప్పుడు కర్రీ చేస్తా వాళ్ళకి ఫ్రై కదా.
ఉమ్, ఆ.
ఇంకా ఫ్రెండ్స్ చూసిరా, నేనైతే ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఇంకా మంచిగా అయితే ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అయితే ఒక వన్ స్పూన్ మసాలా అయితే వేసుకుందాం. ఇందులో ఎక్కువ ధనియాలే ఉంటాయి కదా, ధనియాలు garam masala one and half teaspoon వేసుకున్నాం. ఇంక ఇది వేసి కలిపేసుకొని మళ్ళీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోయింది. ఇంకా మొత్తం ఈ కొంచెం గ్రేవీ కూడా కావద్దు అనేసి అనుకుంటే ఇంకా దగ్గరికి చేసుకోవచ్చు, కానీ అలా ఏం చేయట్లేదు. ఎందుకంటే మా సార్ ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళు పార్టీ చేసుకునే వరకు మరీ ఈ ఎండకు దగ్గరకు అయిపోతుంది కదా, అందుకే ఈ కొంచెం లిక్విడ్ అయితే నేను ఉంచేస్తున్నా. ఇంకా గోకరకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీంట్లో ఒక వన్ స్పూను అదే మసాలా పొడి వేసేసిన. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. గోకరకాయ రెడీ అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర అయిపోయింది. చూసారు కదా ఉడకబెట్టిన గోకరకాయ, పావు కిలో గోకరకాయ అయినా ఎంత మంచిగా అయిందో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మసాలా అంతా మంచిగా పట్టింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన ఫ్రెండ్స్. ఇది ఇక మూత తీసేసి పెట్టేస్తున్నా. కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్ చూసి బాక్స్లో అయితే వేసి ఇచ్చేయాలి మా సార్కి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఫ్యాన్ కింద అయితే పెట్టేసిన, అయినా ఇక కొద్ది కొద్దిగా వేడిగానే ఉంది. మా సార్ అయితే తొందర పెట్టేస్తున్నాడు, అందుకే వేసేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే ఎట్లా తీసుకెళ్తాడు. ఇంకా ఫ్రెండ్స్ చూసిరా, ఇక ఆల్రెడీ మా సార్కి చేసే చికెన్ అయితే మీకు రెసిపీ షేర్ చేసిన కదా, ఇంకా సేమ్ మాకు కూడా అలాగే చేసిన. రెండు ఒకే దగ్గర చేయొచ్చు కదా అనుకుంటారు కదా, అదేమో కొంచెం ఎక్కువ చికెన్ మా తక్కువ చికెన్ మళ్ళీ వేసేటప్పుడు ఎందుకో వాళ్ళది కొంచెం ఎక్కువ వేసుకున్నానేమో అనేసి ఫీలింగ్ వస్తుంది నాకైతే, ఎందుకు అనేసి. అందుకే ఇక మా సార్కి కూడా మళ్ళీ లేట్ అవుతుందని వాళ్ళది టకా టకా వండిచ్చేసి ఇక మాది కూడా వండేసిన. చూడండి మా పిల్లలు కూడా అలాగే చేయమంటే చేసిన. ఇక సరే ఒకసారికి రెండు సార్లకు వచ్చినా సరే అని ఫ్రై అయితే చేసేసిన. గోరుచిక్కుడు కూడా చాలా బాగా అయింది. ఇంకా మాకైతే నైట్ వరకు ఇక ఈరోజు ఈ కర్రీ మా సార్కి ఉంటుంది. నైట్ అయితే ఇంకా వంట అయితే ఏం చేయను. ఇక మెయిన్ ఒకేసారి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. సన్నీ బన్నీ సన్నీ బన్నీ చికెన్ బొగాని అడిగి పట్టుకోపోదురా. ఇగో గట్టిగా పట్టు, జాగ్రత్త. ఎంత నీట్గా చేసినా కానీ కొద్దిగా అయినా కానీ పడుతుంది. ఇంకా బాగా వచ్చింది కదా కర్రీ, ట్రై చేసుకోండి ఫ్రెండ్స్.